చూడండి.
Okay, thank you sir.
ఇప్పుడు కోర్టులో కాడ కడుతున్నటువంటి జత జి ఆంజనేయులు గారు, golden Ongole bulls, golden Ongole bulls. G Hanumanth Naidu గారు, బలిగేరి గ్రామం, గట్టు మండలం, golden Ongole bulls, Ongole bulls.
డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ దిగంబర స్వామి ఆశీస్సులతో హనుమంతు నాయుడు గారు, బలిగేరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
నలుగురు చూస్తున్నారు లైవ్ ఏదైనా చూస్తున్నారు, కామెంట్ చేయండి అన్న. వెనక కుర్చీ పట్టుకోకండి,
ఇక్కడ
కుర్చీ ఇక్కడేనా బా మీకోసం, ఇది మీకోసమా? జర తమ్ముడు పట్టుకో
పెట్టుకున్నావా? నువ్వు చాలా ఎత్తురడం పెడతావు చూడకుండా.
పట్టుకో.
మా మా పెడితేనేమో నీకు కాదు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న హనుమంతు నాయుడు గారి యొక్క జత మూడు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి మొదటి రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
జి హనుమంత్ నాయుడు, బలిగేరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యులు.
మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా ముప్పై వేలు, మూడవ బహుమతిగా ఇరవై వేలు, నాలుగవ బహుమతిగా పదివేలు, ఐదవ బహుమతిగా ఎనిమిది వేలు, ఆరవ బహుమతిగా ఐదు వేల రూపాయలుగా ప్రకటించున్నారు. దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో ఈనాడు మొట్టమొదటి సంవత్సరంగా ఈ యొక్క ఉల్చాల గ్రామంలో కనీవిని ఎరుగని రీతిలో రైతు సంబరాల కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినటువంటి యొక్క యువకులు, ఉత్సాహవంతులైనటువంటి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘము మరియు డివైఎఫ్ఐ యువజన సంఘం వారికి దక్కిందని కూడా మీకు సభామూలకంగా తెలియజేస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకుని
చిన్న శివ ఏ ఏ ఏ ఏమది నువ్వు అటు పోయి చూడిపో లేకుండా.
హలో, బార్డర్ లైన్ టచ్ కాకూడదు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
బలిగారి
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న హనుమంతనాయుడు గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అన్నా పగా పగా వాళ్ళని జరుపు జరుపు. ఆడవరారు ఉన్నారు కానవసలేదు.
ఐదవ స్థానానికి మూడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. మిత్రమా, రావాలి చప్పట్లు కేకలు విజయ్. డ్రాలో తొమ్మిదవ జత వారు సిద్ధంగా రావాలి. కోట్ల హుస్సేన్ గారు, బైరప్పల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి. తొమ్మిదవ జత వారు.
పెద్ద ఫోన్ ఉందా?
వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి మరి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని హనుమంతనాయుడు గారి ఎడ్ల జత నాలుగు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి నాలుగవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. షేర్ ఖాన్ మొక్కే కదని పీకేస్తే పీక కోస్తా.
పల్లెటూరి వాతావరణం, పల్లెటూరి అందాలు, ఈ యొక్క అందాలన్నీ కూడా కలగలుపుకొని ఈ యొక్క ఉల్చాల గ్రామంలో యొక్క బండలాగుడు పోటీల్లోనే ఉల్చాల గ్రామంలోనే కనబడుతున్నాయని మీకు సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
పగ్గాల రథసారథి లొడ్డమల్లకల్ల అన్నగారు.
ఒకసారి గట్టిగా చెప్పండి.
ఒక్కడు కొడతలేడు.
ఆహా,
కోర్టులో ప్రదర్శిస్తున్నటువంటి జత బలిగిరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవుల జత.
హలో, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని హనుమంత నాయుడు గారి ఎడ్ల ఆరు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి
పదకొండు మంది చూస్తున్నారు లైవ్ విధంగా వస్తుంది, కామెంట్ చేయండి అన్న.
ఐదవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. బార్డర్ లైన్ కరెంటు తీగ టచ్ అయినట్టునే బార్డర్ లైన్ తగిలితే.
తాకింది దిబార్.
దీంట్లో ఏం పడుతుంది ఏంది నువ్వు అంత పిచ్చి పిచ్చి మాట్లాడుకుంటా?
ఏ దానా
దాంట్లో ఏం పడుతుంది మళ్ళా? అతను లైవ్ చూస్తుంటారు ఏందనుకున్నావు
చూస్తారు.
నువ్వు? ఇటు నుంచి లేయి, ఇటు నుంచి పా నువ్వు, ఇటు నుంచి లేయి నువ్వు. ఇక్కడ మాట్లాడకుండా కూర్చుంటే కూర్చో, లేకుంటే లేదు. యాద పడితే అది మాట్లాడితే ఇక్కడ లైవ్ దాన్నే పట్టుకుంటారు లైవ్లో.
ఆడికన్నా గట్ట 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 అన్న బాబు గట్ట గట్ట.
ఎవరు? ఏ ఫోన్ దూరం అవుతుంది, ఇక్కడ దూరం అవుతుంది.
నేను పోనేదా మంచిగా మాట్లాడుతున్నాం, మంచిగా ఉంది.
లేదు నువ్వే పో. యాది పడితే అది మాట్లాడితే దాంట్లో వినపడుతుంది, లైవ్ కాదు అది.
ఇదేమి ఊకోవచ్చు కూర్చొని చూసుకుని పోనీ కాదు, మన ఇష్టం, మనం మార్చవచ్చు.
తగిలి తగలకున్నా కానీ తగిలిందంటే ఎట్లా నువ్వు ఏందనుకున్నావు?
నేనంటే నమ్ముతారా వాళ్ళు?
దాన్నే పట్టుకుంటారు. ఆ లైవ్ ఇది ఏందనుకున్నావు?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని హనుమంత నాయుడు గారి ఎడ్ల ఏడు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఆరవ రౌండ్ లో ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు.
నాకేమి.
Suresh golden Ongole Bulls YouTube channel అన్న లైవ్ విధంగా వస్తుంది, కామెంట్ చేయండి అన్న.
హాయ్
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ రావాలి. డ్రాలో తొమ్మిదవ జత వారు సిద్ధంగా రావాలి. కోట్ల హుస్సేన్ గారు, బైలుప్పల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
కోట్ల హుస్సేన్
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న హనుమంత నాయుడు గారి యొక్క జత రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఏడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడ గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఎనిమిది కదా
కనబడిందా? చూసుకో ఛానల్. మా డౌన్గా చూపెట్టు మనం.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్, డ్రాలో తొమ్మిదవ జత వారు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కోట్ల హుస్సేన్ గారు, బైరుప్పల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా రావాలి.
కోట్ల హుసేన్ నెక్స్ట్ జత. ఇప్పుడు కోడులో ప్రదర్శిస్తున్నటువంటి జత జి రామాంజనేయులు నాయుడు గారు, బలిగిరి గ్రామం జత.
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
పగ్గాల రథసారథి లొడమల్దకల్ అన్నగారి సాధ్వర్యంలో
వీరు ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా పది రౌండ్లు పూర్తి చేసి తిరిగి నూట యాభై అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగవచ్చు. ఆ
పగ్గాల రథసారథి లొడ్డమల్దకల్ అన్న సాధ్వర్యంలో బలిగేరి బుల్స్ జి
సమయం నాలుగు నిమిషములు మాత్రమే.
రామాంజనేయ నాయుడు గారి బుల్స్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల్లో పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ముందరికి
ఆహా, రావాలి రైతు సోదరుల చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
ఆ మీకు సమయం మూడు నిమిషములు మాత్రమే. మీకు కేవలం సమయం మూడు నిమిషములు మాత్రమే మిత్రమా. రణమా శరణమా పోరాడాలి.
లెఫ్ట్ సైడ్ గిత్తకు కట్టకు పోయింది.
రవారి బాబు డ్రాలో తొమ్మిదవ జత వారు లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కోట్ల హుస్సేన్ గారు, బైలుప్పల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారి సిద్ధంగా రావాలి. కాడి కట్టుకోవాలి బాబు మీరు బయట. మీకు సమయం రెండు నిమిషములు మాత్రమే, చివరి రెండు నిమిషములు మాత్రమే. ఏంటో రెండే రెండు నిమిషములు మిత్రమా.
పగ్గాల రథసారథి లొటమల్లకల్ అన్న సాధ్వర్యంలో జి రామాంజనేయులు నాయుడు గారు, బలిగిరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవ్యుల జత. ఉల్చాల గ్రామం 6పళ్ళ విభాగం ఎనిమిది ఎనిమిదవ జత ప్రదర్శనలో ఉన్నాయి. పదిహేడు మంది చూస్తున్నారు. లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని ఆరవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో ఒక్క నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. మీకు సమయము ఒక్క నిమిషం మాత్రమే, కేవలం ఒక్క నిమిషం మాత్రమే. నలభై సెకండ్లు మాత్రమే, ముప్పై సెకండ్లు మాత్రమే,
Suresh golden Ongole Bulls YouTube channel live ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి అన్న.
ఇరవై సెకండ్లు మాత్రమే,
ఎద్దుల పందాలు రా భయ్.
పది సెకండ్లు మాత్రమే, ఐదు,
Suresh golden Ongole bulls YouTube channel. Valmiki Archanna thank you అన్న.
తెరిచి నువ్వు చెప్పులు వేసుకుని వచ్చేసి నువ్వు ఏమంట చేస్తున్నావు? ఏ
డ్రాలో ఎనిమిదవ జతగా శ్రీ దిగంబర స్వామి ఆశీస్సులతో హనుమంతు నాయుడు గారు, పలికేరు గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేరు. డ్రాలో తొమ్మిదవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో కోట్ల హుస్సేన్ గారు, బైనపల గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు రావాలి మీరు.